Hi friends, welcome back to padala podarillu నా కథలు నా కవితలు. ప్రణయ సంగమం ఎనభై నాలుగవ భాగం. అలా ఇద్దరూ లిఫ్ట్లోకి వచ్చేస్తారు. కావ్య ఏమో ఎలాగైనా తను అనుకున్న పని చేయాలని అందుకు అవకాశం కోసం చూస్తుంది. కానీ ఈలోపు శ్యామల గారు ఫస్ట్ ఫ్లోర్ బటన్ ప్రెస్ చేయడంతో మిన్నకుండిపోతుంది. కానీ వచ్చిన అవకాశాన్ని వదులుకోవాలి అనుకోవడం లేదు కావ్య ఏమాత్రం. అందుకే అత్త ఒక నిమిషం అని చెప్పి సెకండ్ ఫ్లోర్లో డ్రాప్ అవుతుంది. శ్యామల గారు తనతో వస్తారు అన్నా వద్దని చెప్పి శ్యామల గారు కిందకు వచ్చేసి రిసెప్షన్ దగ్గర ఉన్న చైర్లో కూర్చుంటారు. అప్పుడే రిసెప్షనిస్ట్ దగ్గర మాట్లాడుతూ ఉంటుంది ప్రణయ. సర్జరీ అమౌంట్ కాకుండా హాస్పిటల్ బిల్ ఎంత అయ్యింది, డిశ్చార్జ్ చేసేప్పటికీ ఎంత అవుతుందని తెలుసుకుంటుంది. మనీ వాటి వరకు ఉంచుకొని మిగతా బ్యాంక్లో కట్టేయడానికి. దూరం నుండి చూస్తారు శ్యామల గారు ప్రణయ్ని. ఎక్కడో చూసినట్టు అనిపిస్తుండగా చేయి నుండి లేచి ప్రణయ్ వైపు వస్తారు ఆవిడ. ప్రణయ మాట్లాడడం అయిపోవడంతో మనసులోనే లెక్కలు వేసుకుంటూ వెనుతిరుగుతుంది. అప్పటికే అక్కడ నిల్చున్న శ్యామల గారిని చూసుకోకుండా తగులుతుంది ప్రణయ. సారీ సారీ ఆంటీ, చూసుకోలేదు, క్షమించండి అంటూ ఆమెకి క్షమాపణలు చెప్తుంది ప్రణయ కంగారుగా. ప్రణయ కంగారుని చూస్తున్న శ్యామల గారు ఒక్కసారిగా ప్రణయం చేతిని పట్టుకుంటారు. ప్రణయ్ కొంచెం భయంగానే ఆవిడ పట్టుకున్న చేతిని చూస్తూ ఆమె ఫేస్ని చూస్తుంది మెల్లిగా. అక్కడ కనిపించిన ఆమెని చూడగానే చాలా దగ్గరగా చూసినట్టు అనిపించడంతో ఆలోచనలో పడుతుంది ప్రణయ. ఇద్దరికీ ఒకేసారి గుర్తు రావడంతో కాస్త ముందుగా ప్రణయ, ఆంటీ మీరా, ఎలా ఉన్నారు? అంకుల్, హో సారీ సార్ ఎలా ఉన్నారు? ఆయన హెల్త్ ఎలా ఉంది? ప్రాబ్లం ఏం లేదు కదా? కాలేజ్కి రాగలరా? చాలా డేస్ అయింది సార్ని చూసి అని గొక్క తిప్పుకోకుండా మాట్లాడుతుంది. ప్రణయ్ చేతిని పట్టుకుని చేసి వైపు తీసుకొస్తారు శ్యామల. ముందు నువ్విలా కూర్చోమా, ఎందుకు అలా ఆయాసం తెచ్చుకుంటావు? హా, ఆయన అదే మీ సార్ చాలా చాలా బాగున్నారు, ప్రాబ్లం ఏం లేదు మా. కాలేజ్కి అంటే విక్రమ్ చూసుకుంటున్నాడుగా, వాళ్ళ డాడ్ వస్తాను అన్నా ఒప్పుకునేలా లేడు విక్రమ్. చూసి చాలా రోజులయ్యింది అంటున్నావుగా, ఒకసారి ఇంటికి రాకపోయావా అంటారు ఆవిడ. అందుకు ప్రణయ, లేదంటే మొన్నటి వరకు కుదిరేది ఏమో, ఇక మీదట కుదరదు అనుకుంటా అని ఫేస్ డల్గా పెడుతుంది. ఏమైందిరా, ఏమైనా ప్రాబ్లమా, ఎందుకలా అయిపోయావు అని ప్రణయ్ చేతిని తన చేతిలోకి తీసుకుని అడుగుతుంది శ్యామల. అది ఆంటీ, అమ్మకి హెల్త్ బాగాలేదు, ఈ మధ్యనే హాస్పిటల్లో జాయిన్ చేశాము, డిశ్చార్జ్ అయితే అమ్మని చూసుకోవడంతో కుదరదు. ఇదివరకు అంటే కాలేజ్ నుండి వచ్చేప్పుడు అయినా ఛాన్స్ ఉండేది ఎక్కడికైనా వెళ్ళడానికని చెప్తుంది ప్రణయ.
కాలేజ్ ఏంటి మా? హో, క్లాసులు పోతాయనా? నిజమేలే, ఒక క్లాస్ మిస్ అయినా అర్థం కాదు తర్వాత. ప్రణయ్కి ఆమె మాటలు కొంచెం అర్థం కాకపోవడంతో, నిజమే ఆంటీ, నా వల్ల స్టూడెంట్స్ ఇబ్బంది పడకూడదు కదా, అందుకే సార్కి చెప్పాలి అనుకుంటున్నాను కొన్ని నెలలు కాలేజ్కి రాలేనని, వేరే లెక్చరర్ని అపాయింట్ చేసుకోమని అని చెప్తుంది ప్రణయ. లెక్చరర్ ఏంటి మా, నువ్వు స్టూడెంట్ కదా అంటారావిడ ఆశ్చర్యంగా డ్రెస్లో ఉన్న ప్రణయ్ని చూస్తూ. కాదాంటీ, నేను మీ కాలేజ్లో జూనియర్ లెక్చరర్ని, విజయ్ సార్ ఉన్నప్పుడు జాయిన్ అయ్యాను, ఇప్పుడు విక్రమ్ గారు వస్తున్నారు అని తనకి తెలిసిన వరకు చెప్తుంది ప్రణయ. ప్రణయ మాటలకు నమ్మలేనట్టుగా, నిన్ను చూస్తే లెక్చరర్లా లేవు, స్టూడెంట్లా కనిపిస్తున్నావు తెలుసా అంటారు ఆవిడ. అందుకు ప్రణయ చిన్నగా స్మైల్ ఇస్తుంది. సరిపోయింది, నేను స్టూడెంట్ అనుకున్నాను నువ్వు చెప్పేవరకు అంటుంది శ్యామల. ఆంటీ మరి నేను ఎలా తెలుసు మీకు, మనకి పరిచయం లేదు కదా అని ఆలోచిస్తూ అడుగుతుంది ప్రణయ. హో అదా, నేను నిన్ను రెండుసార్లు చూశానుమా, ఒకటి విక్రమ్తో పాటు ఆ రోజు మాల్కి వచ్చావు కదా, అది నువ్వే కదా, అది రెండోసారి నేను నిన్ను చూడడం, ఆ రోజు నిన్ను సరిగా గమనించలేదు, ఏమీ అనుకోకు, అప్పటి సిచ్యువేషన్ అలా వచ్చింది అంటారావిడ. ప్రణయ ఆమె చేతిని గట్టిగా పట్టుకుని, జరిగిపోయిన వాటిని తలుచుకోకపోవడమే మంచిదా ఆంటీ, అందులో అలాంటివి అస్సలు గుర్తు లేకపోవడమే చాలా బెటర్ అంటుంది భరోసాగా. ఆ రోజు రాజ్ శ్యామల గారిని అన్న మాటలు ప్రణయ్కి తెలిసి ఉండడంతో ఆమె డైవర్ట్ చేయడానికి అన్నట్టు, మరి రెండోసారి అంటున్నారు, మొదటిసారి ఎప్పుడు ఎక్కడ చూసారా ఆంటీ అని అడుగుతుంది ప్రణయ. ప్రణయ అడిగిన దానికి ఆవిడ చిన్నగా నవ్వుతూ, నాకు తెలుసు నువ్వు ఇలా అడుగుతావు అని, నేను నిన్ను మొదటిసారి చూసింది కూడా ఆ మాల్లోనే తెలుసా అన్న ఆవిడ మాటలకి అవునా అన్నట్టు చూస్తుంది ప్రణయ. అది సరే కానీ నీ పేరేంటి ఆవిడ అడిగేసరికి ప్రణయ ప్రణయ ఆంటీ అని చెప్తుంది ప్రణయ. హో, నీ పేరు చాలా బాగుంది ప్రణయ, అచ్చం నీలాగే అంటూ ప్రణయ బుగ్గగిల్లుతారు ఆవిడ. ప్రణయ కాబోయే అత్తగారి నుండి కాంప్లిమెంట్ రావడంతో మెలికలు తిరుగుతుంది లోలోన. అదంతా బయటికి చూపించకుండా మాల్లో ఎప్పుడు చూసారా ఆంటీ, నేను మాల్కి వచ్చింది వేళ్ళ మీద లెక్క పెట్టుకోవచ్చు తెలుసా, ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండదు నాకు షాపింగ్ అంటే అంటుంది ప్రణయ. అదేమా నువ్వు ఒకటిని కొట్టావు గుర్తుందా, నిన్ను నీ ఫ్రెండి ఏడిపించిన అప్పుడు అక్కడే ఉన్నాను నేను, కొంచెం షాపింగ్ ఉంటే విక్రమ్ తీసుకొచ్చి వదిలిపెట్టి వెళ్ళిపోయాడు, గొడవ లాస్ట్లో వచ్చాను, నీ మాటల ద్వారా అక్కడ ఏం జరుగుతూ ఉందో అర్థమైంది. అక్కడ జరుగుతున్నది గమనించాక వాళ్ళు వినేలా లేకపోయేసరికి విక్రమ్కి కాల్ చేయబోయాను కూడా, అబ్బాయిని చూసైనా వెనక్కు తగ్గుతారని. కానీ నువ్వే వాడని నీ మాటలతో చేష్టలతో బుద్ధి చెప్పి మట్టి కరిపించావు. నిజంగా చాలా మంచి పని చేశావురా. అందరూ ఆడపిల్లలు నీలాగే ధైర్యంగా ఉండాలి. అడ్డొచ్చిన వాళ్ళని పక్కకి నెట్టేస్తూ ముందుకు సాగిపోవాలి. అప్పుడే నేను నిన్ను కలిసి విష్ చేయాలని వచ్చాను. ఇంతలో విక్రమ్ నుండి కాల్ రావడంతో నిన్ను మిస్ అయిపోయాను. మళ్ళీ విక్రమ్తో పాటుగా మళ్ళీ అదే మాల్లో చూశాను, కానీ మాట్లాడలేకపోయానని కొంచెం డల్గా చెప్తారు శ్యామల గారు. ఆవిడ అలా మెచ్చుకున్నట్టు మాట్లాడుతుంటే మొహమాటంగా అనిపిస్తుంది ప్రణయ్కి. ఇక ఆ టాపిక్ అక్కడ వదిలేయడానికి అన్నట్టు, ఇప్పుడు హాస్పిటల్కి ఎందుకు వచ్చారంటీ? ఏమైనా బాలేదా మీకు, లేదా అంకుల్కి, సారీ విజయ్ గారికి అని ఆత్రంగా అడుగుతుంది ప్రణయ. ఏంటి ప్రణయ ఇది అంటారు ఆవిడ కొంచెం అలిగినట్టుగా. ఎందుకో ఆవిడకి ప్రణయ్తో మాట్లాడుతుంటే ఏదో దగ్గర మనిషితో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. అందుకే ఆవిడకే తెలియకుండా ప్రణయ్కి అట్రాక్ట్ అవుతున్నారు. నేనేం చేశానంటీ అంటుంది ప్రణయ, తెలియక ఏదైనా తప్పుగా మాట్లాడానేమో అనుకుంటూ. ఏం చేశావా? నన్నేమో ఆంటీ అంటున్నావు, మా వారినేమో సార్ అంటున్నావు, విక్రమ్ని కూడా సార్ అంటున్నావు, ఇదేం వరసమా? నన్ను ఆంటీ అన్నప్పుడు ఆయనని అంకుల్ అనేగా పిలవాలి అంటారు. ఇంకా ఏదో అనుకుని ఫీల్ అవుతున్న ప్రణయ ఊపిరి పీల్చుకుంటుంది మెల్లిగా. అంటే అది కాలేజీలో అలవాటైంది ఆంటీ, మరోలా అనుకోకండి, అలా మాట్లాడడానికి కొంచెం టైం పడుతుంది అని తలదించుకుంటుంది. ఇప్పుడు ఏమైంది మా అంటూ ప్రణయ చిన్ని చుబుకాన్ని పట్టుకొని మెల్లిగా పైకెత్తుతారు ఆవిడ. అదంతా సరే ఆంటీ, మీకు సార్కి బాగుంటే మరి ఇంకెవరికి బాగాలేక హాస్పిటల్కి వచ్చారంటూ, ఇందాకనేగా విక్రమ్ ఇక్కడుండి వెళ్ళింది, ఒకవేళ అతనికే ప్రాబ్లం ఏమో అని తనకి చెప్తే కంగారు పడతాను అని ఇలా చేశారా అని మనసులోనే పరిపరి విధాలుగా ఆలోచిస్తుంది ప్రణయ. ఇంతలో శ్యామల గారు మాట్లాడుతూ, కావ్య మా మేనకోడలు కొంచెం ఫీవర్గా ఉంటే తీసుకొచ్చాను మా, డాక్టర్ దగ్గర చెకప్ అయింది, ఇక ఇంటికి వెళ్దామని వస్తుంటే తను ఇప్పుడే వస్తాను అత్త అంటూ సెకండ్ ఫ్లోర్లో డ్రాప్ అయ్యింది. నేను ఇలా ఇక్కడికి వచ్చాను, కరెక్ట్ టైంకి నిన్ను చూశాను, అందుకే మనం ఇలా మాట్లాడుకోగలుగుతున్నామంటారు ఆవిడ. అంతా విన్న ప్రణయ, హో అలాగా, ప్రాబ్లం ఏం లేదుగా కావ్యకి, అదే మీ మేనకోడలికి అంటుంది ప్రణయ. లేదుమా, నార్మల్ ఫీవరే, మెడిసిన్ ఇచ్చారు, టూ డేస్లో తగ్గిపోతుందని కూడా చెప్పారు అంటూ కావ్య కోసం లిఫ్ట్ వైపు చూస్తున్నారు ఆవిడ. కావ్య ఇంకా రాకపోయేసరికి ఆవిడే మాట్లాడుతూ, మీ అమ్మగారికి బాగాలేదు అన్నావుగా, ప్రాబ్లం ఏంటి, ఇప్పుడు ఎలా ఉంది? బ్రెయిన్ ట్యూమర్ ఆంటీ, సర్జరీ కూడా చేశారు నిన్ననే, ఇంకో త్రీ డేస్కి డిశ్చార్జ్ కూడా చేస్తారు అని చెప్తుంది ప్రణయ. హో అవునా, జాగ్రత్తమా, అమ్మకి బాగాలేదంటున్నావుగా, ఆవిడ కోలుకునే వరకు అది ఎన్ని నెలలు అయినా లీవ్ తీసుకో, నేను విక్రమ్కి చెప్తాను సరేనా? జాబ్ గురించి నువ్వు టెన్షన్ పడుకొని మెల్లిగా బొగ్గ నిమిరి your so cute Pranaya అంటారు శ్యామల.
ఈ కావ్య పాప ఎటుపోయిందో చూద్దాం రండి నాతో బొడ్డీస్. సెకండ్ ఫ్లోర్లో ఆగిన కావ్య నేరుగా ఐసీయూ దగ్గరికి వెళ్తుంది. తొంగి తొంగి చూసుకుంటూ అచ్చం పాలు తాగిన దొంగ పిల్లిలా. అలా కొంత దూరం వెళ్ళగానే అక్కడ ఎవరూ లేకపోవడంతో ఐసీయూ డోర్ దగ్గరికి వెళ్ళి నిల్చుంటుంది. లోపల ఉన్నారేమో అనుకుంటూ. అక్కడ పేషెంట్ తప్ప మరెవ్వరూ లేకపోవడంతో ఇదేంటి, ఆ ప్రణయ ఇక్కడేగా ఉండాలి, ఎటుపోయింది, కొంపదీసి మా బావతో టైం స్పెండ్ చేస్తుందా ఏంటి అనుకుని కళ్ళు తేలేస్తుంది తన ఆలోచనకి. Tag your lovely comment buddies. Pranaya Sangamam కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన పదాల పొదరిల్లు ఛానల్ని ఇంకా Subscribe చేసుకున్నటువంటి వాళ్ళు వెంటనే Subscribe చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సరికొత్త మలుపులతో మదితో వచ్చే భావాలతో మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బుడ్డీస్.